Hello Hyderabad, welcome to HCF channel. ఈ సంవత్సరం జరిగిన దసరా ఉత్సవాలకు ప్రత్యేకత ఉంది. బతుకమ్మ కుంటలో నిజమైన బతుకమ్మ సంబరాలు జరిగాయి. గతంలో బతుకమ్మ కుంట కబ్జాకి గురై నిర్మాణాలకు సిద్ధమైనటువంటి స్థితిలో HYDRA జోక్యం చేసుకొని కబ్జాను తొలగించి చెరువును పునరుద్ధరించింది. పునరుద్ధరించబడినటువంటి చెరువును అభివృద్ధి కూడా చేసింది. అభివృద్ధి చేసినటువంటి ఈ బతుకమ్మ కుంట చెరువును ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి RevanthReddy గారు ప్రారంభించారు. ఆ సందర్భంగా బతుకమ్మ ఉత్సవాలు బతుకమ్మ కుంటలో ఘనంగా జరగటం సంతోషించాల్సినటువంటి విషయం. మొదటి దశలో HYDRA 6 చెరువులను Hyderabad లో ఎంచుకుంది. 6 చెరువులని కబ్జాల నుంచి తొలగించినటువంటి ప్రాంతాన్ని చెరువులుగా మార్చేటువంటి ప్రక్రియని చేపట్టింది. ఈ 6 చెరువుల్లో కబ్జాకు పూర్వం 105 ఎకరాలు ఉంటే కబ్జా అనంతరం 180 ఎకరాలు, అంటే 75 ఎకరాలు కబ్జా నుంచి విడిపించటం జరిగింది. ఇది నిజంగా చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఈ 6 చెరువుల్ని పునరుద్ధరించాలని చేపట్టే దాంట్లో మొదటగా బతుకమ్మ కుంట చెరువు పూర్తయింది. ఇంకా మిగిలిన 5 చెరువులు కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. అవి డిసెంబర్ ఎండింగ్ నాటికి పూర్తవుతాయని, అంటే నూతన సంవత్సరం 2026ని మనం ఈ 6 చెరువులను కూడా చూడొచ్చు అనేటువంటిది HYDRA కమిషనర్ గారు చెప్తున్నటువంటి విషయం. అయితే ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే రెండవ దశలో మరో 20 చెరువుల్ని చేపట్టి ఆ 20 చెరువులను కూడా పునరుద్ధరించేటువంటి ప్రక్రియని HYDRA చేపట్టింది. ప్రభుత్వం కూడా ప్రోత్సాహకంగా ఈ 6 చెరువులకి సుమారు 60 కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేసింది. అంటే ఒక్కొక్క చెరువుకి 10 కోట్ల చొప్పున అభివృద్ధి కోసం కేటాయించింది. కాబట్టి కేవలం కబ్జాలను తొలగించటం వరకే పరిమితం కాకుండా చెరువుల్ని పునరుద్ధరించేటువంటి ప్రక్రియ చేపట్టడం అనేది Hyderabad నగరవాసులకు ఇదొక ఉపయోగపడేటువంటి చర్య. ఇప్పుడు బతుకమ్మ కుంటనే తీసుకుంటే ఈ చెరువు ఏర్పడటానికి ముందు అక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ ఎక్కడికి పోయేవి? అక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇళ్లలో అవన్నీ కూడా ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ, ఆ వరద నీరు, వర్షపు నీళ్ళన్నీ కూడా బతుకమ్మ కుంట చెరువులోకి చేరుతున్నాయి. ఇటీవల జరిగినటువంటి భారీ వర్షాలకు వచ్చినటువంటి వర్షపు నీరు కూడా ఈ కుంటలోకి చేరుతున్నటువంటి పరిస్థితి. పునరుద్ధరించబడినటువంటి బతుకమ్మ కుంట చెరువులో 30 కోట్ల లీటర్ల నీరు చేరింది. అంటే ఇంతకుముందు ఆ 30 కోట్ల లీటర్ల నీరు ఇళ్లల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విధంగా చెరువుల పునరుద్ధరణ నగరం మొత్తం జరిగితే వరద ముంపును నివారించడానికి ఇది ఒక మంచి చర్యగా ఉపయోగపడుతుంది. గతంలో అలాగే ఉండేది. గతంలో కురిసినటువంటి వర్షపు నీరన్నీ కూడా చెరువుల్లోకి చేరాయి. కానీ కాలక్రమంలో మెల్లమెల్లగా చెరువులన్నీ కబ్జాలు గురవుతూ ఉంటే ఆ నీరు ఎక్కడ పోవాలి? అవి ఇళ్లల్లోకి, కాలనీల్లోకి, అపార్ట్మెంట్ల్లోకి వస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క చెరువుల పునరుద్ధరణ కనుక పూర్తి అయితే మన Hyderabad నగరానికి వరద ముంపు సమస్య కూడా శాస్త్రీయంగా పరిష్కారం అవుతుంది. HYDRA ఏర్పడినటువంటి ఈ సంవత్సర కాలంలో 923 ఎకరాల కబ్జా భూమిని రికవర్ చేసినట్లుగా, వాటి విలువ 50,000 కోట్ల రూపాయల విలువ ఉన్నట్టుగా కమిషనర్ Ranganath గారు వెల్లడించారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి ప్రాంతంలో 1252 చెరువులు ఉన్నట్లుగా గుర్తించారు. వాటన్నిటికీ కూడా ఫెన్సింగ్ వేసేసి వాటన్నిటిని కూడా కబ్జా నుంచేటువంటి కాపాడేటువంటి ప్రక్రియ కొనసాగుతుందని Ranganath గారు చెప్పారు. HYDRA ఏర్పడిన తర్వాత మరో ముఖ్యమైనటువంటి పరిణామం ఏంటంటే, గతంలో ప్రతి సంవత్సరం కొంత భాగం చెరువులు కబ్జా అవుతూ వస్తూ ఉండేవి. మెల్లమెల్లగా చెరువుల్ని పూడ్చుకుంటూ వస్తారు. పూడ్చిన తర్వాత వాటిలో నిర్మాణాలు వెలుస్తాయి. ఆ తర్వాత పూర్తి స్థాయి కబ్జా పూర్తయిపోతుంది. అలా చెరువుల యొక్క కబ్జా ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది. HYDRA ఏర్పడటంతో ఆ ప్రక్రియకు ఫుల్ స్టాప్ పెట్టి వాటిని రివర్స్ చేసి చెరువుల్ని పునరుద్ధరించేటువంటి చర్య చేపట్టడం అనేది ఇది చాలా మంచి పరిణామం. దీనిని HCFగా ఆహ్వానిస్తున్నాం. అయితే ఈ HYDRA పనిచేసేటువంటి పనితీరులోనే మొదటి పనితీరుకి ఇప్పటికి పరిశీలిస్తే కూడా మొదటిలో అనేక నిర్మాణాలని, అవి పేదల గుడిసెలో ఉన్నా సరే ఏవైనా సరే FTL పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలు అనేటువంటి పద్ధతిలో వాటిని కూల్చుకుంటూ వచ్చినటువంటి స్థితిని మనం చూసాం. కానీ ఆ తరువాత ప్రభుత్వ నిర్ణయం తీసుకొని ఏవైతే ఆల్రెడీ HYDRA ఏర్పడటానికి పూర్వం ఉన్నటువంటి నివాసాలు నిర్మాణాల జోలికి వెళ్ళొద్దు, ఆ తర్వాత వాటిని కబ్జా చెర నుంచి విడిపించాలనేటువంటి ఒక పాలసీ డెసిషన్ చేసిన తర్వాత అటువంటి కూల్చివేతలు కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. HYDRA ఏర్పడటం అనేది నగరాభివృద్ధికి, పర్యావరణ పరిరక్షణకి, చెరువుల పునరుద్ధరణకు కృషి చేయటం అనేది ఒక సానుకూలమైనటువంటి పరిణామం. ORR పరిధిలో ఏవైతే ఉన్నాయో 1252 చెరువులను కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరించి వాటిని గనక అందుబాటులో గనక తీసుకొస్తే Hyderabad నగరానికి వరద ముంపు సమస్య తీరుతుంది. అదేవిధంగా భూగర్భ జలాలు అభివృద్ధి అవుతాయి, పర్యావరణ పరిరక్షణకు కూడా, కాలుష్య నియంత్రణకు కూడా ఇవి దోహదం చేస్తాయి. కాబట్టి ఆ దిశగా HYDRA చర్యలు కొనసాగించాలని, దాని ప్రభుత్వం కూడా వాటికి ఇప్పుడు ఏదైతే ఇస్తుందో ఆ విధంగా భవిష్యత్తులో కూడా నిధులు ఇచ్చేసి ప్రోత్సహించాలని, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఎక్కడైతే ప్రజలకు అన్యాయం జరుగుతుందో, పేదలకు అన్యాయం జరుగుతుందో, మధ్యతరగతి ప్రజానీకానికి అన్యాయం జరుగుతుందో ఖచ్చితంగా వారి పక్షాన వాయిస్ రేజ్ చేయాలి. అదే విషయంలో మంచి విషయాన్ని కూడా అభినందించి ప్రోత్సహించాలి. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఈ యొక్క పర్యావరణ పరిరక్షణకి Hyderabad నగరాన్ని ఒక నివాసయోగ్య నగరంగా తీర్చిదిద్దే విధంగా భవిష్యత్తులో కృషి కొనసాగుతుందనేసి ఆశిస్తూ HCFగా ఈరోజు బతుకమ్మ కుంట చెరువు పునరుద్ధరణ మేము ఆహ్వానిస్తున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.